నమస్తే అండి అందరికీ. ఈరోజు మనము రూఫై ఫౌండేషన్లో మా తోటి దివ్యాంగురాలైన ప్రమీల గారి యొక్క కూతురి వివాహం కోసం మేము ఇక్కడికి ఈ యొక్క రూపాయి ఫౌండేషన్ ఫౌండర్ చైర్మన్ నాగమల్ల అరుణ అనిల్ కుమార్ గారిని కలవడం జరిగింది. వారు గతంలో దాదాపుగా చాలామంది దివ్యాంగులకు అమ్మ ఫౌండేషన్ పేరు మీద ఎంతోమంది జీవితాలను నిలబెట్టి ఒకటిగా చేసి, ఎందుకంటే కుటుంబ సభ్యుల సంటిది వివాహాలు వికలాంగులు చేయాలంటే వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో వీరు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దాదాపుగా అన్ని లాంఛనాలతో వివాహాలు చేసిన ఒక చరిత్ర వారికి ఉంది. వారే మళ్ళా ఒక అప్డేట్ వర్షన్గా అమ్మ ఫౌండేషన్ నుంచి రూపాయికే ఫౌండేషన్ అని చెప్పేసి అని కొత్తగా దాన్ని రూపొందించి ఇప్పటికి దాదాపుగా 10 పైగా వివాహాలు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రమీల గారి కూతురు శృతి, ఈ శృతికి తండ్రి లేడు, సింగిల్ పేరెంట్ ఉంది కాబట్టి వారు చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు జగిత్యాల నుంచి శివకుమార్ అనే ఒక వరుడు, మంచి అబ్బాయి, అతని గురించి కూడా మేము వాకప్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క జంటను ఒకటిగా చేసి వారు కూడా చరిత్రలో నిలవాలని చెప్పేసి అని ఈరోజు ఆ రూపాయి ఫౌండేషన్ యొక్క వారిని అప్రోచ్ కావడం జరిగింది. తప్పకుండా వారికి వివాహం చేద్దాము తప్పకుండా. అంటే అది కూడా వారు పెట్టకుండా మనం పెట్టిన యొక్క ఆ డేట్కే వారు కూడా ఒప్పుకొని ఈ యొక్క వచ్చే నెల ఫిబ్రవరి 16వ తారీఖు రోజు వారి యొక్క వివాహము ఉంది. కాబట్టి రియల్ కూడా మా యొక్క తెలంగాణ వికలాంగుల పక్షాన ఆ యొక్క దంపతులకు అరుణ అనిల్ కుమార్ గారికి రియల్ కూడా వారికి నేను నమస్కరిస్తున్నాను. వారి యొక్క నినాదం మాకు చాలా బాగా నచ్చింది. వారు ఏంటంటే తల్లి గర్భం నుంచి కాలగర్భం వరకు జరిగే యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా వారు చేస్తారు, చేపిస్తారు. కాబట్టి వారిని మేము ఎప్పుడైనా కూడా మాకు ఎలాంటి కార్యక్రమం మేము చేసుకోవాలనుకున్నా కూడా మొదటగా వారినే సంప్రదించడం మాకు ఒక ఆనవాయితీగా అయిపోయింది. కాబట్టి వారు మునుముందు కూడా ఇంకా చాలా పెళ్ళిళ్ళు వికలాంగులు చేయాలి, చరిత్రలో వాళ్ళు నిలిచిపోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి నా ధన్యవాదాలు.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.